రైతు సోదరులందరికీ నమస్కారం. మనం వరి పంటలో అనేక రోగాలను చూస్తూ ఉంటాం. దాంట్లో మన దిగుబడికి నష్టం కలిగించే ప్రధాన సమస్యగా మొగిపురుగు సమస్య అనేది చెప్పుకోవచ్చు. ఈసారి మొగిపురుగు సమస్య అనేది చాలా ఉధృత స్థాయిలో ఉన్నట్లు రైతులు చెప్తూ ఉన్నారు. దీనిని కంట్రోల్ చేయడానికి మనం రైతులు ఏ మందు, ఏ పెస్టిసైడ్ మందు వాడినా కంట్రోల్ కావడం లేదని చెప్తున్నారు. ఇదే విషయం కనుక మనం మహబూబాబాద్, మెదక్, నిజామాబాద్, సిద్దిపేట్ ఈ ఏరియాలలో మనం కనుక చూసుకున్నట్లయితే ఎప్పుడైతే మనకు మొగిపురుగు సమస్య అనేది కంట్రోల్ కావడం లేదు అని భావించినప్పుడు ఈ ఏరియాలలో Diesel వాడకం అనేది అధికంగా పెరిగిపోతుంది. మరియు Diesel వాడడం వల్ల మొగిపురుగు సమస్య అనేది నిజంగానే నివారణ అవుతుందా, మొగిపురుగు సమస్య అనేది అంతటితో ఆగిపోతుందా అనే విషయాలపైన ఈరోజు చర్చించుకుందాం. ముందుగా మా వీడియో చూస్తున్న రైతు సోదరులందరికీ Educating Farmers యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనం చెప్పుకున్న ఏరియాలు ఏవైతే ఉన్నాయో ముఖ్యంగా మెదక్, సిద్దిపేట్ ఈ ఏరియాలో కనుక చూసుకున్నట్లయితే Diesel వాడకం అనేది, మొగిపురుగు కోసం Diesel వాడకం అనేది చాలా పెరిగిపోతుందని చెప్పుకోవచ్చు. మరి నిజంగానే డీజిల్తోని మొగిపురుగు సమస్య అనేది కంట్రోల్ అవుతుందా అంటే అవుననే చెప్పుకోవచ్చు. మరి ఈ Diesel అనేది ఎలా పనిచేస్తుందో ఇప్పుడు చూసుకున్నట్లయితే ఒకసారి, ఈ Diesel అనేది మనం ఎరువులతో పాటు మన పొలాలలో జల్లుకున్నప్పుడు ఆ నీటి పైన తేలి ఆడే ఒక లేయర్గా మనకు ఈ Diesel అనేది కనిపిస్తూ ఉంటుంది. రైతు సోదరులు ఈ డీజిల్ని వారి పొలాలలో జల్లినప్పుడు ఇది ఏ ఏ విధంగా పనిచేస్తుందో చూసుకున్నట్లయితే ఈ ఎరువులతో పాటు Diesel అనేది చల్లుకున్నప్పుడు అది నీటిపైన ఒక లేయర్ లాగా ఏర్పడుతుంది. ఏర్పడిన తర్వాత ఇది మొగి పురుగుతో పాటు దోమను కూడా నివారించడంలో సహాయపడుతుంది. ఇప్పుడు ఈ దోమను కూడా ఎలా నివారిస్తుందో ఒకసారి చూసుకున్నట్లయితే, ఎప్పుడైతే ఆ దోమలు వాటి సంతానోత్పత్తి కోసం ఆ గుడ్లను ఆ నీటిపైన పొదుగుతాయో ఆ Diesel అనేది ఆ గుడ్లను పొదుగకుండా చేస్తుంది. అదేవిధంగా ఆ Diesel అనేది వాటి వాసన కారణంగా ఆ దోమలు అక్కడ నుంచి వెళ్ళిపోయే విధంగా ఆ Diesel అనేది ఆ వాసన వెదజల్లుతూ ఉంటుంది. కాబట్టి కంప్లీట్గా ఈ దోమకైతే అనుకూల పరిస్థితులను కల్పించకుండా ఈ దోమకి ఉన్న అక్కడ ఆ పొలంలో ఉండడానికి ఎలాంటి ఆస్కారం లేకుండా ఆ Diesel అనేది దాని ప్రభావం అనేది ఎల్లవేళలా చూపిస్తూ ఉంటుంది. ఇక మనం ముఖ్యంగా మాట్లాడుకోవాల్సింది మొగిపురుగు సమస్య గురించి. ఈ మొగిపురుగు అనేది ఈ పిలకల పై భాగంలో గుడ్లు అనేవి పెట్టడం జరుగుతుంది. ఆ గుడ్లు పెట్టిన తర్వాత మొగిపురుగు ఈ కింద గంట దగ్గర వచ్చేసి లోపల రంధ్రం అనేది చేసి లోపల వెళ్ళిపోయి ఉంటుంది. మనం ఎప్పుడైతే ఈ ఎరువులతో పాటు Diesel అనేది చల్లుతామో అప్పుడు ఆ రంధ్రం నుంచి ఈ Diesel అనేది లోపలికి పోయి ఆ మొగి పురుగును చంపేయడం జరుగుతుంది. మరియు మొక్క పైభాగాన ఉన్న మొగి పురుగు గుడ్డు అనేది ఎప్పుడైతే బయటికి వస్తుందో ఆ బయటికి వచ్చిన మొగి పురుగు అనేది మళ్ళీ మొక్క కింది భాగానికి వచ్చి ఆ రంధ్రం అనేది ఏదైతే ఉంటుందో గంట దగ్గర దాని లోపల నుంచి వెళ్ళిపోవాలని చూస్తూ ఉంటుంది. కానీ మనం Diesel చల్లడం వల్ల ఆ లేయర్ అనేది ఆ గంట కన్నా ఒక ఐదు ఇంచుల వరకు పైన వరకు ఆ Diesel లేయర్ అనేది ఆ గంటను తాకి ఉండడం జరుగుతుంది. ఆ గంటను తాకి ఉండడం వల్ల ఆ మొగి పురుగు పైనుంచి కిందికి రావడానికి ఆస్కారం అనేది ఎక్కువగా ఉండదు. అందువల్ల ఈ మొగి పురుగు అనేది కింద గంటలోకి రాకుండా ఆకుల లోపల చొచ్చిపోకుండా పైననే ఉండేటట్టు చేస్తుంది. తర్వాత పైనున్న గుడ్డు ఏదైతే ఉందో మళ్ళీ కిందికి రాకుండా చేసి దాన్ని కూడా ఈ Diesel అనేది దాని ప్రభావం ద్వారా దాన్ని కూడా చంపేయడం జరుగుతుంది. ఇలా దోమను మరియు మొగి పురుగును ఈ Diesel అనేది సంపూర్ణంగా సంహరించేస్తుంది. మనం ఈ డీజిల్ని చల్లుకునేటప్పుడు ఇరవై కిలోల ఇసుక లేదా ఇరవై కిలోల ఎరువులు కనుక తీసుకొని దానితో కలిపేసి చల్లుకోవచ్చు. ఇలా Diesel వాడడం వల్ల రైతు సోదరుడు మొగి పురుగు నుంచి మరియు దోమ నుంచి సత్వరం నివారణ పొందొచ్చు. కానీ రైతులు ఇక్కడ గమనించుకోవాల్సిన విషయం ఇంకోటి ఏంటంటే, Diesel వాడడం అనేది పంటకు మరియు మన భూమికి మానవాళికి అంతే ప్రమాదకరంగా చెప్పుకోవచ్చు. ఎప్పుడైతే మనం Diesel అనేది జల్లుతామో అప్పుడు ఆ వాటర్ అనేది వేరే పొలాల్లోకి వచ్చేసి అక్కడి నుంచి చెరువులలో కలిసిపోయి దీని ఎఫెక్ట్ అనేది మానవాళికి మరియు నీటి జలచరాలకు చాలా ఎఫెక్ట్ అనేది కలిగించడం అయితే జరుగుతుంది. కావున రైతు సోదరులు ఈ విషయాన్ని గమనించి ఎంత వీలైతే అంత త్వరగా ఈ Diesel వాడకం అనేది తగ్గించాలి. లేకుంటే ఈ ఎఫెక్ట్ అనేది ఇప్పుడే పోయినా కొన్ని తరాలకైతే ఇది మానవాళి మీద ఎంతగానో ప్రభావం పడే అవకాశం అయితే లేకపోలేదు. మొత్తంగా వరి పంటలో మొగి పురుగు అనేది Diesel వాడకం వల్ల నివారణ అనేది చేయవచ్చు. కానీ ఇది మానవాళికి ఎంతో ప్రమాదకరంగా చెప్పుకోవచ్చు. కనుక దయచేసి రైతు సోదరులు ఈ విషయాన్ని గమనించి రైతు సోదరులు మొగి పురుగు నివారణ కోసం డీజిల్ని చల్లడం అనేది ఇది ప్రమాదకరమైన పద్ధతి కాబట్టి దీనిని వదిలేసి ఇతర పద్ధతుల ద్వారా అధిక దిగుబడిని పొందుతూ మొగి పురుగు నివారణ చేసుకోవాలని మేము ఆశిస్తున్నాం. ఇప్పటిదాకా మేము చెప్పిన విషయాలన్నీ మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపించినట్లయితే వెంటనే మా Educating Farmers యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you. జై హింద్.